టాలీవుడ్ లో ఫ్లాప్ అనే మాట వినిపించిన డైరెక్టర్లు చాలా అరుదు. కానీ వరుసగా సినిమాలు తీస్తూ ఒక్కసారి కూడా ప్రేక్షకులను నిరాశపరచకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన దర్శకుడు anil ravipudi. సింపుల్ కథ, స్ట్రాంగ్ ఎంటర్టైన్మెంట్, థియేటర్ నుంచి బయటకొచ్చిన తర్వాత కూడా సినిమా చూసిన ప్రేక్షకుడిలో నవ్వు మిగిలేలా చేయడం ఇదే అనిల్ ఫార్ములా. ఎనిమిది సినిమాలు, ఎనిమిది హిట్లు, తొమ్మిదో సినిమా బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోతున్న ఈ సమయంలో anil ravipudi అంటే హిట్ గ్యారంటీ అనే మాట ఇండస్ట్రీలో నార్మల్ అయిపోయింది. కానీ ఈ విజయాల వెనుక ఉన్న ప్రయాణం మాత్రం అంత ఈజీ కాదు. ఈ రోజు చిరంజీవి, బాలయ్య, venkatesh లాంటి స్టార్స్ తో సినిమాలు చేసే స్థాయికి వచ్చిన ఈ డైరెక్టర్ ఒకప్పుడు అవుట్డోర్ షూటింగ్స్ లో నిలబడి తన భవిష్యత్తుపై తానే అనుమానం పడిన రోజులు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండు నవంబర్ ఇరవై మూడున ప్రకాశం జిల్లా చిలకలూరిపాలెంలోనే జన్మించిన అనిల్ మధ్యతరగతి కుటుంబంలో పెరిగాడు. తండ్రి బ్రహ్మయ్య ఆర్టీసీ డ్రైవర్, తల్లి అనంతలక్ష్మి. ఇద్దరు కష్టపడి పిల్లలను పెంచిన వాళ్ళు. చిన్న వయసులోనే కుటుంబం మహబూబ్ నగర్, ఆ తర్వాత అద్దంకి ప్రాంతాలకు మారింది. చదువులో బాగా ఉండే అనిల్ కి స్కూల్ స్టేజ్ అంటే పిచ్చి. డాన్స్, మిమిక్రీ, నాటకాలు, ఏ ప్రోగ్రాం పెట్టినా ముందుండేవాడు. చిరంజీవి సినిమాలు చూసి డాన్స్ చేయడం, పాటలకు స్టెప్పులు వేయడం, చిన్న చిన్న బహుమతులు గెలవడం ఇవన్నీ కలిసి అనిల్ కి సినిమాలపై ఉన్న ప్రేమను మరింత పెంచాయి. సినిమాలపై ఇంత ఆసక్తి ఉన్న చదువును మాత్రం ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. ఇదే తరువాత జీవితంలో అతన్ని నిలబెట్టిన క్రమశిక్షణ. టెన్త్ వరకు అద్దంకిలో చదివిన అనిల్ ఇంటర్మీడియట్ గుంటూరులో పూర్తి చేశాడు. అక్కడే అతనిలో క్రియేటర్ బయటకొచ్చాడు. పేపర్లో వచ్చిన చిన్న కథలు, రోజు చూసిన మనుషుల క్యారెక్టర్లు అన్నింటినీ కలిపి తనదైన కథలుగా మార్చుకునేవాడు. తర్వాత విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేశాడు. ఇంజనీరింగ్ కాలేజ్ రోజుల్లో కూడా సినిమాలే ధ్యాస. డబ్బులు లేకపోయినా సినిమాలు చూడడం మానలేదు. కాలేజీలో రెండు మెస్ కార్డులుంటే ఒక మెస్ కార్డు తక్కువ తీసుకొని మిగతా డబ్బులతో సినిమాలు చూసిన రోజులున్నాయి. అయితే అదే సమయంలో కాలేజీ ఫంక్షన్, కల్చరల్ యాక్టివిటీస్ లో కామెడీ స్క్రిప్ట్స్, డ్రామాలు చేసి అవార్డులు గెలిచేవాడు. అప్పటికే అతని మనసులో ఒక నిర్ణయం క్లియర్, స్టడీ అయిపోయాక సినిమా ఫీల్డ్కే వెళ్ళాలి అని. ఆ టైం రానే వచ్చింది. రెండు వేల నాలుగులో ఇంజనీరింగ్ పూర్తయ్యాక అనిల్ తన తల్లిదండ్రులకు ఒక విషయం చెప్పాడు. నాకు జాబ్ వద్దు, సినిమా ఫీల్డ్కి వెళ్ళాలి అని. ఆర్టీసీ డ్రైవర్ గా కష్టాలు చూసిన తండ్రికి ఇది షాక్. మంచి చదువు చదివి సినిమాలంటావేంటి అని కోపం వచ్చింది. కానీ అనిల్ పట్టుదల వదలలేదు. మూడు నెలలు టైం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడే అతని బాబాయ్ దర్శకుడు అరుణ్ ప్రసాద్ పేరు సినిమాల్లో తెరపైకొచ్చింది. ఆ ధైర్యంతో తల్లిదండ్రులు లోపల భయపడినా బయటకు మాత్రం అడ్డం చెప్పలేదు. సముద్రంలో వదిలినట్టు ఉంది, ఈదుకుంటూ వస్తాడా లేదా అన్న ఫీలింగ్ వాళ్లలో ఉండేది. అరుణ్ ప్రసాద్ దగ్గర గౌతమ్ ఎస్ఎస్సి సినిమాతో అనిల్ కెరీర్ మొదలుపెట్టాడు. ఇక ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు అన్నింట్లో పనిచేశాడు. ఎండలో అవుట్డోర్ షూటింగ్స్ ఉన్న చిన్న చిన్న పనులు, రాత్రింబవళ్లు వర్క్, ఇదే శిక్షణ. అయితే ఆ తర్వాత విఎన్ ఆదిత్య దగ్గర బాస్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేరాడు. ఇక్కడే అతని రైటింగ్ టాలెంట్ బయటపడింది. ఒక సీన్ తనంతట తానే రాసి చూపించాడట. ఆ సీన్ చూసి దర్శకుడు నవ్వాడు. ఇవే మనకు కావాల్సింది అన్నాడు. ఇదే అనిల్ కు మొదటి నిజమైన గుర్తింపు. అక్కడి నుంచి అతను కేవలం అసిస్టెంట్ గా కాదు, ఒక రైటర్ గా కూడా మారిపోయాడు. శౌర్యం, శంఖం, కందిరీగ, ధరువు, మసాలా, ఆగడు ఇలా వరుసగా సినిమాలను డైలాగ్ రైటర్ గా పనిచేశాడు. కామెడీ టైమింగ్, సిచ్యువేషనల్ హ్యూమరు ఇవే అతని బలం. కందిరీగలో ఒక క్యారెక్టర్ తానే చేయాలనుకున్న ఆ అవకాశాన్ని తన స్నేహితుడు సప్తగిరికి ఇచ్చాడు. అది సప్తగిరి కెరీర్ ని మార్చేసింది. కానీ అనిల్ మనసులో మాత్రం ఒక ప్రశ్న, నేను రైటర్ గా ఆగిపోతానా లేక డైరెక్టర్ అవుతానా? అదే సమయంలో తన కథలు హీరోలకు చెప్పడం మొదలు పెట్టాడు. చాలా మంది వినిపించాడు, కానీ ఎవ్వరూ అవకాశం ఇవ్వలేదు. పటాస్ కథ రాసుకున్న అనిల్ మొదట రవితేజకు చెప్పాడు. డేట్స్ కుదరలేదు. ఇతర హీరోలు ఎవరూ ముందుకు రాలేదు. కుటుంబ బాధ్యతలు పెరిగాయి. భార్య సంపాదన మీదే ఇల్లు నడిచే పరిస్థితి. అయితే ఫీల్డ్ వదిలేసి జాబ్ చేసుకుందామా అనే ఆలోచన కూడా వచ్చింది. అప్పుడు కళ్యాణ్ రామ్ పేరు వినిపించింది. కొత్త వారికి ఛాన్స్ ఇస్తాడా అని అనుకున్నాడు. కళ్యాణ్ కి కథ చెప్పాడు. కథ విన్న కళ్యాణ్ రామ్, ఇప్పుడే నేను చేయలేను, కథ నాకు నచ్చింది, కానీ రెండు సంవత్సరాల తర్వాత చేస్తాను అని మాటిచ్చాడట. అదే మాట అనిల్ ను నిలబెట్టింది. రెండు సంవత్సరాల తర్వాత నిజంగానే కాల్ వచ్చింది. ఏడు కోట్ల బడ్జెట్, చిన్న సినిమా కానీ పెద్ద నమ్మకం. రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడున పటాస్ సినిమా విడుదలైంది. మొదటి షో నుంచి పాజిటివ్ టాక్, ఇరవై ఎనిమిది కోట్లు వసూళ్లు. కళ్యాణ్ రామ్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్. అనిల్ కు బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది. అక్కడితో కథ ఆగలేదు. దిల్ రాజు పిలిచాడు. సుప్రీం సినిమాకి ఛాన్స్ వచ్చింది. ఇక మరో హిట్. ఆ తర్వాత Raja the great, Ravi Teja career లో మైలురాయి. ఇక ఆ తర్వాత ఎఫ్ టూ టాలీవుడ్ ని ఊపేసిన బ్లాక్ బస్టర్. ఫ్యామిలీ ఆడియన్స్ పూర్తిగా అనిల్ వైపు వచ్చేశారు. ఇంకా అనిల్ వెనక్కి తిరిగి చూసిందే లేదు. మహేష్ తో సరిలేరు నీకెవ్వరు రెండు వందల కోట్ల క్లబ్, బాలయ్యతో భగవంత్ కేసరి తీసి సీరియస్ మెసేజ్ ప్లస్ వినోదం అందించాడు. ఇక ఇప్పుడు చిరంజీవితో మన శంకర వరప్రసాద్ గారు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ఇచ్చారు. ఇలా ఇప్పటికే venkatesh తో మూడు సినిమాలు, బాలయ్యతో ఒకటి, చిరంజీవితో ఒకటి తీశాడు. సీనియర్ హీరోలలో ఇక మిగిలింది నాగార్జున గారు మాత్రమే. నాగ్తో సినిమా చేస్తే ఈ తరం దర్శకుల్లో ఎవరూ అందుకుని rare record. Tollywood four pillars తో సినిమా తీసిన దర్శకుడుగా చరిత్ర సృష్టించినట్లే. ఇది కేవలం ఒక రికార్డు కాదు, anil ravipudi కష్టానికి తగిన గుర్తింపు. ఈ నలుగురితో సినిమా తీయడం అంటే నాలుగు విభిన్నమైన ఇమేజ్లు, నాలుగు రకాల ప్రేక్షకులు, నాలుగు స్థాయిల అంచనాలకు బ్యాలెన్స్ చేయడం. అదే anil ravipudi బలం. ఇండస్ట్రీలో చాలా మంది దర్శకులు పెద్ద కథలు, భారీ కాన్సెప్ట్లు, ప్రయోగాల వెంట పడతారు. కానీ అనిల్ మాత్రం మొదటి నుంచి ఒకటే నమ్మాడు. థియేటర్స్ కి కుటుంబం వస్తే వాళ్లకు రెండు గంటలు నవ్వు, రిలీఫ్, హ్యాపీనెస్ ఇవ్వాలి. అదే ఆయన సినిమా అంబిషన్. అందుకే పిల్లల నుంచి పెద్దల వరకు, పల్లెటూరి ఆడియన్స్ నుంచి మల్టీప్లెక్స్ ప్రేక్షకుల వరకు అందరూ ఆయన సినిమాలకు కనెక్ట్ అవుతారు. ఇది యాదృచ్ఛికంగా వచ్చిన విజయమేం కాదు, సంవత్సరాల పాటు ప్రేక్షకులను గమనించి నేర్చుకున్న ఫలితం. అందుకే ఇన్ని విజయాలు వచ్చిన anil ravipudi మారలేదు. ఇప్పటికీ స్టోరీ రాసేటప్పుడు ఫ్యామిలీ దగ్గర కూర్చొనే వినిపిస్తాడు. వాళ్ళు నవ్వితేనే ఇది వర్క్ అవుతుంది అని ఫిక్స్ అవుతాడు. ఈ సాధారణమైన ఆలోచనలే ఆయనకు అసాధారణమైన దర్శకుడిగా మార్చాయి. అందుకే స్టార్ హీరోలు సైతం ఆయనతో పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. హీరో ఇమేజ్ ను గౌరవిస్తూ ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తూ తన మార్క్ కామెడీని మిస్ కాకుండా ప్రేక్షకుడు కోరుకునేలా సినిమాను చూపించడం అనిల్ కు మాత్రమే సాధ్యమైంది. అందుకే ఈ రోజు anil ravipudi పేరు ఒక డైరెక్టర్ గా కాదు, ఒక ఎంటర్టైన్మెంట్ బ్రాండ్ గా మారింది. ఫ్లాప్ తెలియని ప్రయాణం, ఫ్యామిలీ ఆడియన్స్ నమ్మకం, స్టార్ హీరోల విశ్వాసం ఇవన్నీ కలిసి టాలీవుడ్ లో అనిల్ అంటే హిట్ మెసేజ్ అనే బ్రాండ్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సినిమా చూసి ఇప్పుడు వస్తుంటే ఎగ్జైట్మెంట్, బాస్ చించాడు, బాస్ is boss. మళ్ళీ ఆ ఓల్డ్ ఆ రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఈ సినిమాలు చూసి ఆ ఎగ్జైట్మెంట్ మళ్ళీ వస్తుంది అన్నమాట. అప్పుడు చూసిన టోటల్ నాస్టాలజియా తీసుకొచ్చి super hit film, boss is boss అనిపించారు.
Sir dance డాన్స్ డాన్స్ ఎలా అనిపించింది సార్?
excellent. ఏమా
వింటేజ్ డాన్స్.
వింటేజ్ డాన్స్ అన్నీ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సహా వింటేజ్ తీసుకొచ్చేటప్పటికి డైరెక్టర్ ఏం ఆలోచించాడు దీనికని అనిపించింది. Excellent, very good.
Venkatesh గారి గురించి
Venkatesh గారు కాంబినేషన్.
Venkatesh గారా అసలు ఆయన Entry entry combination, climax ఇవన్నీ అదిరిపోయినాయి.
ఇద్దరు combination.
సినిమా ఎక్సలెంట్. అంటే పైసా వసూలు ఫీలింగ్ వస్తుంది జనానికి. ఇప్పుడే ఫుల్ ఎక్సైట్మెంట్తో బయటకు వస్తారు. బాస్ చించేసారు. అంటే మళ్ళీ ఆ రౌడీ అల్లుడు ఘరానా మొగుడులో చూసి బాస్ని చూసి బయటకు వచ్చినప్పుడు ఉన్న ఫీలింగు మళ్ళీ ఈ సినిమాలో వచ్చిందనమాట నాలుగు తర్వాత. అంటే ఆయన రీఎంట్రీ తర్వాత the best ఇదేనని చెప్పొచ్చు. నాకు అంత సాటిస్ఫాక్షన్ వచ్చింది.
నయనతార గురించి ఏం చెప్తారు సార్? నయనతార గారి కాంబినేషన్, వీళ్ళిద్దరి కాంబినేషన్.
అవన్నీ మామూలు. venkatesh కానీ నయనతార కానీ డైరెక్టర్ కానీ అసలు ఎవరిది వాళ్ళు ఎక్సలెంట్గా చేశారు. రైట్.